Andhra Pradesh ముఖ్యమంత్రి, telugudesam పార్టీ అధ్యక్షుడు నారా chandrababunaidu అవినీతిపై ఓ రేంజ్లో విరుచుకుపడేటువంటి వైకాపా నేత vijay sai reddy తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏపీ సర్కార్లో అవినీతి జరిగిందని భావిస్తున్న అంశంపై ఆయన సంచలన రీతిలో రియాక్ట్ అయ్యారు. ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యానికి రీసెంట్గా లేఖ రాశారు. కీలకమైన బిల్లులు ఆపేయాలని కోరారు. ఇజ్రాయెల్కి చెందినటువంటి వెరింట్ సంస్థ వద్ద పన్నెండు కోట్లు వెచ్చించి ఏపీ ప్రభుత్వం కొన్నటువంటి పరికరాలని కొనుగోలు చేసిందని, ఆ సంస్థ చెల్లించాల్సిన బిల్లును నిలిపేయాలని లేఖలో vijay sai reddy కోరారు. విపక్షాల ఫోన్లను ట్యాప్ చేసేందుకు కొన్ని పరికరాలని ప్రభుత్వం కొనుగోలు చేసింది, కానీ వీటి విషయాన్ని ఈ బిల్లుల్లో ప్రస్తావించలేదని vijay sai reddy ఆ లేఖలో వివరించారు. ఎలాంటి అనుమతులు లేకుండా, నిపుణుల అభిప్రాయం తీసుకోకుండా ఏకపక్షంగా దురుద్దేశపూర్వకంగా ఈ పరికరాలను కొనుగోలు చేశారని vijay sai reddy పేర్కొన్నారు. బిల్లులకు సొమ్ములు చెల్లించే ముందు పరికరాల వివరాలని క్షుణ్ణంగా పరిశీలించాలని ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని vijay sai reddy కోరారు. కాగా vijay sai reddy ఫిర్యాదుతో అవినీతి ఆరోపణలు మరో మలుపు తిరిగినట్టుగా అయింది. దీని మీద chandrababunaidu తన ఉగ్ర రూపాన్ని చూపించినట్టు, vijay sai reddy మీద రివర్స్లో కేసు పెట్టనున్నట్టు, ఫోన్ ట్యాపింగ్ తాను చేయకుండానే చేశానని స్ప్రెడ్ చేస్తున్నటువంటి vijay sai reddy మీద పరువు నష్టం దావాతో పాటు రకరకాల కేసులు వేయడానికి chandrababu సిద్ధపడినట్టుగా తెలుస్తోంది. రీసెంట్ టైమ్స్లో vijay sai reddy అనేక ప్రెస్ మీట్లు పెట్టి chandrababunaidu మీద విరుచుకుపడుతున్న సంగతి తెలిసిందే. వీటన్నిటికీ విరుగుడుగా త్వరలోనే chandrababunaidu ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారని, ఎలాగైనా సరే ఈ అంశంలో vijay sai reddiని ఇరికించేటువంటి ప్రయత్నంలో chandrababunaidu దూకుడు ప్రదర్శించబోతున్నారని తెలుస్తోంది.